సిక్కోలులో మోంథా తుఫాన్ ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. తుఫాన్ రైతులను అతలాకుతలం చేసింది. ఒరిస్సాలో వర్షాలు పడ్డంతో బహుదా నదికి వరద ముప్పు పొంచి ఉందని అధికారులు తెలుపుతున్నారు. ఆ ప్రాంతవాసులందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అనే వివరాలు మనకు వరప్రసాద్ అందిస్తారు Srikakulam నుంచి.
మోంథా తుఫాను తాలూకా ఎఫెక్ట్ Srikakulam జిల్లాలో మాత్రం భారీగానే కనిపించింది. ముఖ్యంగా చూసుకునేసరికి ఈ తుఫాను ప్రభావంతో రాత్రి కురిసిన వర్షం గాలులతోటి ఉరుములు మెరుపులతో మాత్రం సిక్కోలు వాసులు మాత్రం బెంబేలెత్తిపోయారో మాత్రం చెప్పొచ్చు. రాత్రి కురిసిన ఆ వర్షంతో చాలా కాలనీలు నీట మునిగాయి. ఇప్పటికి కూడా వర్ష సూచన మాత్రం ఇంకా ఉన్నదని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో రైతాంగం అటు యంత్రాంగం కూడా అప్రమత్తమై ఉన్నది. ముఖ్యంగా ఈ వర్షం కురిసిన దీంతో నాగావళి వంశధారకి ఉధృతంగా వరద వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ప్రస్తుతానికి స్థిరంగా ఉన్నా సరే రాబోయే మరొక 10-6 గంటల్లోని వరద నీరు వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ముఖ్యంగా అదేవిధంగా చూసుకునే సరే బాహుదా నదికి మాత్రం ఒరిస్సాలో ఉన్న గంజాం జిల్లాలో ఉన్న బగలహట్టి రిజర్వాయర్ వదలడంతో ఒక్కసారిగా 51,000 క్యూసెక్లు వాటర్ రావడంతో ఆ ప్రాంతం అంతా జలమయమయ్యాయి. అదేవిధంగా చూసుకునే సరే ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇన్నీసుపేట, అలాగే లద్దపుట్ట, ఈ రత్తకన్న ఈ ప్రాంతాలన్నీ దగ్గర దగ్గర 15 గ్రామాలు నీట మునిగి వరద నీటిలోని మాత్రం ఉన్నాయని మాత్రం చెప్తున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ వరద నీటి ముంచడంతో వాళ్ళందరూ ఇళ్లకే పరిమితమయ్యారని మాత్రం తెలుస్తుంది. అదేవిధంగా చూసుకునేసరికి పెద్దగనగలపేట వద్ద సముద్ర కోత గురవడంతో పలు చోట్ల చెట్లు నేలకొరిగాయి. మిలియాపుట్టి, కవిటి ప్రాంతాల్లోని పురీలు మాత్రం నేలమట్టమయ్యాయని తెలుస్తుంది. జిల్లాలో వెళ్లే రైళ్లు కూడా ఈ రోజు కూడా రద్దు చేయడంతో ఒక్కసారిగా ప్రయాణికులు మాత్రం ఇబ్బంది పడ్డారని మాత్రం చెప్పొచ్చు. అలాగే గొట్టా బ్యారేజ్ వద్ద వంశధార ఇన్ఫ్లో చూసుకునేసరికి 16,500 క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంది. అలాగే అవుట్ఫ్లో కూడా 14,500 విడిచిపెడుతున్నారు. అదేవిధంగా చూసుకునే బాహుదా నదికి మాత్రం ఇప్పుడు 55,000 క్యూసెక్ల వరకు వచ్చిందని చెప్పి ఇప్పటికే తెలిసిన తాజా సమాచారం. ముఖ్యంగా నందిగామ, కోటబొమ్మాలి, లావేరు తదితర మండలాల్లోని వరి పంట మాత్రం నేలకొరిగింది. ముఖ్యంగా లావేటిపేట, కేశవరాయపురం, తాళ్లవలస, బొడ్డపాడు, సుభద్రాపురంలోని మాత్రం మొక్కజొన్న పంట మాత్రం పూర్తిగా తడిసిపోయిందని చెప్పి రైతులు లబోదిబోమంటున్నారు. ఓ పక్కన చూసుకునేసరికి బారువ ప్రాంతంలో కూడా భారీగా అలలు ఇప్పటికీ కూడా ఎగిసిపడుతున్నాయని మాత్రం చెప్తున్నారు. ఎవరు కూడా సముద్ర తీర ప్రాంతానికి వెళ్లకుండా అందరూ సురక్షితంగా ఉండాలని చెప్పి మత్స్యకారులు తెలుపుతున్నారు. ఇప్పుడు మనం చూసుకునేసరికి మేఘావృతం కూడా విపరీతంగా మళ్ళీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయని మాత్రం చెప్తున్నారు. ఈ వర్షాలు మాత్రం భారీగా ఉరుములు మెరుపులతో వస్తాయి కాబట్టి రైతులు కూడా పొలాల వరకు వెళ్ళకండి, ఆ పొలాల్లో ఉండే నీరుని మళ్లించేందుకు మాత్రం చూడండి. వర్షం పడితే మాత్రం సురక్షిత ప్రాంతాలకు మాత్రం తరలి వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. భారీ వృక్షాలు కూడా ఇప్పుడు ఒరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యుత్ స్తంభాలు కూడా వైర్లు తెగిపడే అవకాశాలు మాత్రం ఉన్నాయని చెప్తున్నారు. ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ వర్షం మొదలైంది. వర్షం మాత్రం చాలా భారీగా తెల్లవారుజాము నుండి కంటిన్యూగా వర్షం పడడంతో మాత్రం Srikakulam జిల్లా వాసులు ఏమిట్రా భగవంతుడు, ఎందుకంటే వారం రోజుల్లో మళ్ళీ ఈ తుఫాన్ రావడం, మరో పక్క నుంచి కాలనీలన్నీ మునిగిపోవడంతో మాత్రం జిల్లా వాసుల జీవన స్థైలి మాత్రం స్తంభించిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా Srikakulam జిల్లాలో మాత్రం ఈ వ్యవసాయం మాత్రం పూర్తి స్థాయిలో ధ్వంసం అయిందని మాత్రం చెప్పొచ్చు. ఎందుకు మొక్కజొన్న పంట, వరి పంట కూడా ఈ వర్షంకి మాత్రం నేల కొరిగింది. దీనిపై మాత్రం అధికారులు వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి రైతాంగం చెప్తున్నారు. సముద్ర తీర ప్రాంతంలో మాత్రం బారువా గ్రామాల్లో మాత్రం అలలు మాత్రం ఎక్కువగా ఎగిసిపడుతున్నాయి. ఎందుకంటే ఒరిస్సాకు ఆనుకొని ఉండడం, ఒరిస్సాలో ఎక్కువగా వర్షాలు పడడంతో మాత్రం ఈ ఘటన జరుగుతున్నది మాత్రం తెలుస్తుంది. అలాగే సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతంలో 192 కిలోమీటర్లలో కూడా మత్స్యకారులు ఈ రోజు కూడా వేటకెళ్ళొద్దని చెప్పేసి ఆల్రెడీ ప్రమాద హెచ్చరికలు మాత్రం జారీ చేశారు. ఏదేమైనప్పటికీ మాత్రం జిల్లా యంత్రాంగం మాత్రం ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి మాత్రం సర్వసిద్ధంగా ఉన్నదని చెప్పొచ్చు. ఇది Srikakulam జిల్లా ప్రస్తుతానికి తుఫాన్ తాలూకా తాజా సమాచారం. కెమెరామెన్ గోపిత వరప్రసాద్, HMTV, Srikakulam నుండి.